ప్రతి ఒక్కరికి రావాలని నా కోరిక ఉండే. నేను ఈ పార్టీ ఆ పార్టీ అని ఏ పార్టీ కూడా ఏనాడు చూడలేదు, చూడను కూడా. నేను అందరి వాడిని కాబట్టి నాకు రెండు రెండు వేల ఆరు నుంచి నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని నాకు అనిపించింది, చేశాను. గతంలో చిన్న చిన్న పిల్లలతోటి నేను కోలాటం నేర్పించి గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేశాను. అదే దృష్టితోటి అనాథాశ్రమాలకు బట్టలు పంచడం జరిగింది. గతంలో రెండు వేల తొమ్మిదిలో నూట పది పిల్లలు దుర్గామాత మీరందరూ చూశారు, పంచడం కూడా జరిగింది. ఆ దేవుడు నాకు ఆ కోరిక. అప్పుడు నాకు ఏ రాజకీయం మీద నాకు అది లేదు, ఎలాంటి దృష్టి లేదు. కాబట్టి ప్రతి ఆడపిల్ల పిల్ల బిడ్డ నా చెల్లి అనుకొని నేను అల్మారి పెడతానని నాకు ఆ దేవుడు కోరిక పుట్టించిండు. నా దగ్గర ఉన్నా లేకున్నా ఏది ఫలానా వాడి నేను వారికి నేను చేస్తా. అదేవిధంగా గ్రామంలో ఎవరు చనిపోయినా ఆపదలో ఉన్నా వారికి నేను ఏదో కార్యక్రమానికి తోడుగా ఉంటా, తోడుగా ఉన్నా తోడుగా ఉంటా. అధికారంలో ఉన్నా లేకున్నా నేను నా గుణం ఇట్లే ఉంటది. అందరు ఏం కోరుకుంటారంటే దేవుని దగ్గర పోయినప్పుడు గుళ్ళె మొక్కినప్పుడు నాకు ఈ ఆస్తి కావాలి, అది కావాలి, ఇది కావాలి, నాకు ఇంకా చేయాలని అనుకుంటారు. నా దృష్టి నా గుణం ఇప్పుడు ఎట్లయితే ఉందో అదే విధంగా ఉంచు స్వామి, నా దృష్టి వేరే మళ్లించకు అని చెప్పేసి నేను ఆ దేవుని కోరుకుంటాను. అదే విధంగా గ్రామంలో సిరిగిరిపురం గేట్ నుంచి సిరిగిరిపురం వరకు లైట్లు లేకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ లైట్లు రాత్రిపూట వచ్చేవారు ఎంతో ఇబ్బంది పడ్డారు. వాటిని కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా చేయాలని చాలా కోరిక ఉంది. కొన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటా. ఇంకా కొన్ని ఉన్నాయి చేసేటివి చేస్తాను. అదేవిధంగా మన బీరప్ప గుడి గత సంవత్సరం కట్టిస్తానని అని ఆగిపోయేటట్టు చేసిన ఘనత వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇంకో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బీరప్ప గుడి పూర్తి చేపిస్తానని వారికి హామీ ఇస్తున్నా. అదేవిధంగా బీరప్ప పండుగ చేసుకోవడానికి నా వంతు సహకారంగా ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తానని ప్రతి ఒక్కరి ముందు హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఎస్సీ కమిటీల కోసం వారు కొంత ఫండ్ అడిగారు, అది త్వరలో వాటిని పూర్తి చేస్తానని మాట ఇస్తున్నా. వారు పోచమ్మ గుడి అన్ని గుళ్ళు ఒకేలాగా ఉన్నాయి, మా గుడి కూడా ఈ విధంగా చేయాలని అంటే గత ఆరు నెలల కిందనే వారికి హామీ ఇచ్చాను. శివాలయం శివాలయం ఇప్పుడే మనం ఒక కోటి రూపాయలతో ముహూర్తం చేశాం. ఒక సంవత్సరం లోపల అలాంటి టెంపుల్ మనం గ్రామంలో చూడబోతున్నాం. నెక్స్ట్ ఇయర్ అది నా సొంత డబ్బులు ఉంటాయి, దాంట్లో చందాదారులు ఉంటారు, ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు ఉంటాయి. అది పూర్తి చేయబోతున్నాం. నేను ఏదైనా పని ముహూర్తం పెట్టినా అంటే అది మధ్యలో ఆగిపోయే సమస్య ఉండదు. ఇంకా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా నేను వెనుకపోయే సమస్య ఉండదు, వెనుక అడిగేసే సమస్య ఉండదు. నిన్న ఒక బుజ్జి చెల్లె ఏడుస్తున్నట్టుంటే నా మనసు ఏమనిపించాలో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏమి చేయలేదు మీరే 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 ఆలోచన చేసుకోండి, నేనేం చేయలేదు మీరే ఆలోచన చేసుకోండి. అలాంటి మార్కులు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు వారు కూడా వారు ఎంబరు ఏం లేరు, అవతల పార్టీలో వెళ్ళిపోయారు. వాళ్ళు పార్టీ కండువాలు మారారు తప్ప, వాళ్ళు అవకాశవాదులు తప్ప కాకుండా ప్రతి ఒక్క గ్రామస్తులు నా వాళ్ళే అని, నా కుటుంబమే అని చెప్పేసి నేను కో కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నామినేషన్ మీరందరి అండతో నామినేషన్ వేశాం. ఇదే ఇదే ఆశీస్సులు మీరు పదిహేడు తారీఖు నాకు ఇస్తారని నేను కోరుకున్న కోరిక, ఇప్పుడు నా ముందుండే ఆశయాలు మీరు వేసే ఓటుతోనే అవుతుంది. లేదు అంటే వారి ఏడుపుతోటి వారికి ఒక కుటుంబం ఐదు సంవత్సరాలు ఏడుస్తుండొచ్చు, కానీ వంద కుటుంబాలను ఏడిపిస్తారు. మీరు గుర్తుంచుకోండి, ఐదు సంవత్సరాలు వంద కుటుంబాలు ఏడుస్తారు వారు ఆపోజిట్ వాళ్ళు వస్తే కనుక. ఎంతో మందికి కొట్లాటలు పెట్టి ఫోన్లు చేపించి కేసులు పెట్టించి మళ్ళీ పోయి నేనే సెటిల్మెంట్ చేస్తా అని చెప్పేసి డబ్బులు తీసుకున్న రోజులు ఉన్నాయి. ఎంతో మందిని ఇబ్బంది పెట్టారు, ఇండ్ల మీదకి తోలిచ్చారు కొంతమందిని. అలాంటి పని ఏనాడు కూడా నాకు రాదు, రాబోదు కూడా. ఇప్పుడు లివర్డ క్యాండిడేటే బాధపడుతుండొచ్చు, నేను ఆగమైన అంటుండు కదా, ఎంతో మందిని ఆగం చేసిండు గ్రామంలో. పట్టాలు చేపిస్తా అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర పట్టాలు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడా లేదా, ఇందులోనే ఉన్నారు వాళ్ళు చెప్పమండి. వాళ్ళకు మళ్ళీ మీకే వస్తాయని పొలాలు చెప్తారు, కొన్న వాళ్ళకు మీకు పాస్బుక్లు ఇప్పిస్తాను మళ్ళీ మీకు చెప్తారు. ఇది ఎక్కడ మాట? ఒకసారి గమనించండి ఎన్ని అబద్ధాలు ఉన్నాయో. పోయినసారి మంత్రి గారు మన గేటు ముందు ఇంకొక విషయం, నా లక్ష్యం గ్రామంలో మంత్రి గారు లేకపోయినా, ప్రభుత్వం లేకపోయినా, వేరే పార్టీ అయినా కూడా గ్రామంలో మండల ఉత్తమ అవార్డు వచ్చింది, జిల్లా ఉత్తమ అవార్డు వచ్చింది, జాతీయ ఉత్తమ అవార్డు కూడా రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ముందుకెళ్తారని శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నేను ఇంతకుముందే చెప్పాను, నేను కాళ్ళు మొక్కను మొక్కించుకోను కూడా, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే తప్ప కాళ్ళు మొక్కి ఓట్లేసే వాళ్ళు ఏ రకంగా వెళ్తారో మీరు అందరూ ఒకసారి గమనించండి. మరొకసారి చెప్తున్నా, ఏడుపులు తోడుపులు ఉంటే ఇంకా ఐదు సంవత్సరాలు బాధపడేది మనమే. వారి వారి విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇంకొకసారి గ్రామంలో రెండు వందల ప్లాట్లు రెండు వందల మందికి పర్మిషన్ నేనున్నాను, భారీ మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా ఇప్పుడు వారు కట్టే టైంలో ఎన్నో ఇబ్బందులు పెట్టారు వారు. అయినా కూడా ఆ అయ్యప్ప స్వామి నన్ను ఎక్కడ కూడా ఆపలేదు, ఆ అయ్యప్ప స్వామి నన్ను ఎక్కడ కూడా ఆపలేదు. ఎప్పటికీ ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఒకసారి శ్రీలత సురేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నాకు రాదు, అంటే నేను ఇంట్లోనే ఉంటా, ఇట్లా నాకు మాట్లాడనికే రాదు. కొన్ని తప్పులు ఉన్నా కూడా మీరు క్షమించాలి. ఫస్ట్ మేము ఫస్ట్ మేము బస్ స్టాండ్ కట్టించినాం. ఆ బస్ స్టాండ్ కట్టించినప్పుడు సురేష్ మంచి ఆయన్నే. అప్పుడు మళ్ళీ ట్యాంకర్ ట్యాంకర్ తెచ్చినప్పుడు కూడా మంచి ఆయన్నే. రోడ్లు పోయించినాం. ఆ రోడ్లు పోయించినప్పుడు కూడా సురేష్ మంచోడే. గుడి కట్టించినాం. ఆ గుడి కట్టించినప్పుడు ఏమన్నారు పెద్దోళ్ళు, అబ్బా ఇంత ఎన్నెన్ని పనులు చేస్తుండు, మన ఊరికి ఏ కాపోళ్ళు ఉన్నప్పుడు ఇంత ఇట్లా ఇప్పుడు ఈయన ఇంత ఇది చేస్తుండు అని మన ఊరు పెద్ద మనుషులు ఎంతో మంది అప్పుడు అప్పుడు కూడా మంచోడే. ఈ ఫ్లాట్ల దగ్గరకు వచ్చేసరికి సురేష్ మంచోడు కాదు. సురేష్ అసలు మాకేమి ఇయ్యలే. ఏమి ఇచ్చిండు సురేష్? మా ఇంట్లోకి ఇచ్చిండా ఐదు లక్షల ఫ్లాటు? ఆ మా ఇంట్లోకి ఇచ్చిండా? ఒక్కొక్కరు అంటుంటే మాకెంత బాధ అవుతుంది. ఏ ఏం చేయలేదా సురేష్? ఏది చేయలేదా? మేము ప్రతి ఆడపిల్లకు మా ఇంట్లో నేను ఎంత బాధపడిన పెట్టాలి, నువ్వు నువ్వు పెట్టాలి బీరువా అని నేను పెట్టించిన తెలుసా. నాకు ఇప్పుడు వణుకుతున్నాయి, నాకు బాధ అవుతుంది. ప్రతి ఒక్కరికి చచ్చిపోతే ఏదో ఒకటి మేము ఆర్థిక సహాయంతో మేము ఇది చేసినాము. ఇప్పుడు గుర్తుకు రాలేదు సురేష్ సురేష్ ఇప్పుడు అప్పుడు అసలు గుర్తుకే రా, ఇప్పుడు గుర్తుకే వస్తలేడు. అప్పుడు బాధ ఉండే, అప్పుడు అప్పుడు బాధ ఉండే. సురేష్ దగ్గరకు వచ్చిర్రు చేసిర్రు. అప్పుడు మంచోడు సురేష్. ఇప్పుడు మంచోడు కాదు సురేష్, అసలు మంచోడే కాదు.
ఇప్పుడు ఏడుస్తున్నావు స్వామి నువ్వు. ఫ్లాట్లప్పుడు మమ్మల్ని ఎంత బాధ పెట్టిరు తెలుసా స్వామి? నువ్వు ఇప్పుడు నీకు ఇప్పుడు నిద్ర లేదు, మమ్మల్ని ఎంత నిద్ర లేకుండా చేసిరు స్వామి మీరు తెలుసా? మీరు ఇప్పుడు ఇంత కన్నీరు కాలుస్తారు, మేము ఆ రోజు ఎంత కన్నీరు కాల్చినాం మీకు తెలియాలే. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిరు అప్పుడు. ఎమ్మెల్యే మీ పదవిలు ఉందని మీ మీకు అన్ని చేసిరు మీరు తెలుసా? ఇక ఇంతకు మించి నేనేం మాట్లాడలేను, నాకు రాదు కూడా మాట్లాడనికే. మా ఆవేదన మేము వ్యక్తం చేస్తున్నాము. మాకు బుక్ మాకు ఇవి అవి మాట్లాడడానికి రాదు. ఏదన్నా ఉన్నా కూడా మేము చేసే పని గురించి చెప్తాము, అది నెరవేర్చుకుంటాము. అంతేగాని మేము నెరవేర్చని పనుల గురించి మేము చెప్పము, చెయ్యము కూడా. మేము ఏదో సంపాదించుకోవాలి చేసుకోవాలి అని మాకేమీ లేదు. ఊరిని అభివృద్ధి పరచాలి. ఊరు ఎట్లుండే అప్పుడు ఎట్లుండే, సిరిగిరిపురం అంటే అసలు ఎవరికి తెలియదు కూడా తెలియదు. అసలు మహేశ్వరం మండలంలో సిరిగిరిపురం అంటే అసలు ఎవరికి తెలియదు, మారుమూల గ్రామం అది. అలాంటిది ఇప్పుడు జాతీయ ఉత్తమ అవార్డు వచ్చింది మనకి. అది మనకి ఎంత ఇది ఎంత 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 ఎన్ని వేసిండు అసలు. మీరు ఒక్క అసలు మీకు అసలు గుర్తే లేదు సురేష్ చేసిన పనులు, అసలు మీకు గుర్తే లేదు. ఇప్పుడు ఫ్లాట్ ఇచ్చిండు, ఫ్లాట్ ఇచ్చిండు, ఆయన మాకేమన్నా ఇచ్చిండు? మేము గెలిస్తే మేము ఇంకా ఏమేం పనులు చేస్తాము, ఇంకా ఏది చేస్తాము అని మమ్మల్ని గెలిపించాలి. గెలిపిస్తే ఇంకా ఇంకా కూడా మేము ముందుకు మేము ఇంకా ఎన్నో పనులు మేము ఇంకా చేయాలనుకుంటున్నాం, చేస్తాం. మీ ఆశీస్సులు మాకు ఉండాలి. అందరికీ ఇదే మా ఒక్క మనవి. మీరు గెలిపిస్తారు మమ్మల్ని, ఊరికి ఇంకా కూడా ఇంకా పనులు చేయించుకుంటారు. ఇంకా మన ఊరు ఇంకా ఎంతో గ్రామం ఇంకా అభివృద్ధి చెందుతుంది. నాకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నా.
మద్దతుగా పలికినటువంటి భారీగా జనసందోహం వచ్చినటువంటి మహిళా తల్లులకు మరియు యువకులకు, గ్రామ పెద్దలకు, నా తల్లులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా జై శ్రీరామ్. మరి ఏదైతే ఆనాడు గతంలో మన ఊరు ఎట్లా ఉండే, మన పరిస్థితులు ఎట్లా ఉండే, ఒక బస్సు రావాలన్నా, ఒక బస్ స్టాప్ లో నిలబడాలన్నా, ఒక కరెంటు లేకున్నా, ఒక సీసీ రోడ్ లేకున్నా, ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేకున్నా, ఒక టెంపుల్ లేకున్నా అన్నీ కూడా ఇందాక సర్పంచ్ సురేష్ గారు చెప్పడం వాస్తవమా కాదా? మీరే గుండె మీద చేసుకొని చెప్పాలి. ఏదైతే ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళ కుటుంబాల కోసం, వాళ్ళ యొక్క వ్యక్తిగతల కోసం, వారి కోసమే వాళ్ళ కుటుంబాలు పబ్బాలు గడిపారు తప్ప ఈ ఊరిని ఏనాడు కూడా ముందుకు తీసుకెళ్ళలే. ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఇక్కడ ఉన్నటువంటి యువకులు దాదాపు నూట యాభై మంది యువకులు ఈ రోజు మీ ముందున్నారు.
మీరు గ్రహించాలి, ఎవరికి కూడా ఏ ఇంటికి డబ్బులు రాలే. గతంలో నేను చిన్నగున్నా నన్ను నేను ఒకే ఎజెండా, ఒకే సిద్ధాంతం, ఒకే పార్టీ, ఒకే నమ్మకంతో ముందుకెళ్ళిన ఎప్పుడు కూడా ఎవరికి డబ్బులు పోలే, ఎవరిని కూడా తల వంచలే. ఇదే నమ్మిన సిద్ధాంతం కోసం సురేష్ ఎంబడే ఉండి సురేష్ ని గెలిపించుకున్నాం. గతంలో నర్సింగ్ నిలబెట్టినాం, వార్డు మెంబర్లను గెలిపించినాం. అందరం కూడా మన గ్రామ అభివృద్ధి కావాలని చెప్పేసినాం. మరి గతంలో మేము డెబ్బై తొమ్మిదో సెవెంటీ వన్ సర్వే నెంబర్ అరవై ఒకటి జాగిరి కాదు, ఎవడి పట్టా కాదు, ఎవడి తాత ముత్తాతల ఆస్తి కాదు, అది మన గ్రామ కంఠం జాగా, మన భూమి, మన ఆస్తి. నేను ఆ రోజు పార్టీలో ఉన్నాని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలని, సర్పంచ్ని, వార్డు మెంబర్లని అక్కడ నిల్చో కూడా నిల్చోనియలే. ఎందుకు నిల్చోనియలే? ఎవడ పసప్పు ఆ రోజు నిలదీసినాం. వాళ్ళకి ఎక్కడ పేరు వస్తుంది, మన భవిష్యత్తులో పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఎన్నో మండల ఆఫీసు పోయినాం, ఆర్డీఓ ఆఫీసు పోయినాం, కలెక్టర్ పోయినాం, ఎమ్మెల్యే సబితా ఇందిరా దగ్గరకు మా సర్పంచ్, వార్డు మెంబర్ అందరూ కూడా కాళ్ళు మొక్కిరు. అమ్మ మూడు వందల ప్లాట్లు మాకు కావాలి, నువ్వు ఇచ్చిన ప్లాట్లన్నీ రెండు వందల డెబ్బై ప్లాట్లు తీసుకున్నవన్నీ, అమ్మినవన్నీ, నీ దాన దత్త చేసినవి ఒక్కొక్కరింట్లో రెండు మూడు మూడు నాలుగు వాళ్ళ ఇంట్లోనే అన్ని. కానీ నన్ను ఎంత ఇబ్బంది పెట్టిరో నా మనసుకు తెలుసు, నాకు ఇక్కడ ఉన్నట్టు అందరు తెలుసు. ఇక్కడ ఉన్న వార్డు మెంబర్ ప్లాట్లు ఇయ్యలే, సర్పంచ్కి ఇయ్యలే, నాకు ఇయ్యలే. పోతే పోని మన కార్యకర్తలకు మన తల్లులకు ఇస్తారు అని చెప్పేసి గమనుకున్నాం. అందరం తిరగబడితే ఆ రోజు ఈ ప్లాట్లు వచ్చునా వచ్చునా చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు ఎవరికి కూడా భయపడే ప్రసక్తే లేదు. బండ రాజేందర్ ఎవరికి భయపడాడు, ఎవరికి లొంగడు. నేను చిన్నగా ఉన్నప్పుడే హిందూ ఆయన జెండా పెట్టినాం. సిరిగిరిపురం గేటు కాడ సర్పంచ్ గారు బస్ స్టాప్ కట్టిస్తే నేను కమాన్ కట్టించిన, అన్ని కూడా చేసినాం. అది కార్యకర్తల బలంతో, నాయకుల సపోర్ట్ తోటి. మీరందరూ కూడా సురేష్ శ్రీలత గారిని బలపరిచి మరింత ముందుకు సాగాలి. ఇక్కడ వేసినటువంటి రోడ్డు ఎలక్షన్ కోడ్ వచ్చిందని నాన్న నాటకాలు ఆడారు. దానికి ఎందుకు మీరు ఎలక్షన్ కోడ్ వస్తుందని మీకు తెలియదా? కళలు నిద్రపోయిరా? ఉన్నదేమో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సెంటర్లో, ఇక్కడ ఉన్నదేమో కాంగ్రెస్ గవర్నమెంట్. అమ్మనేమో ఇంట్లో వండుకొని కార్యకర్తలకు చెప్పి రోడ్లు ఆపండి, కార్యకర్తలను తీసుకుపోయి జైల్లో పెట్టండి, పబ్బం గడపుంటది. అవన్నీ తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కంకణం పట్టుకొని మళ్ళా సిరిగిపుర గ్రామాన్ని ఇప్పుడే సర్పంచ్ గారు చెప్పారు, శివాలయం చాలా రోజులై, కాకపోతే కొద్దిగా భూ సమస్య ఉంది, ఎక్కువ నిధులు ఖర్చు ఉంటాయి కాబట్టి ఇప్పుడే చెప్పాడు కోటి రూపాయలతోటి ఆ ఆలయాన్ని నిర్మిస్తా అని చెప్పాడు.
ఖచ్చితంగా ఇక్కడ యువకుల సాక్షిగా, గ్రామ పెద్దల సాక్షిగా, మహిళా తల్లుల సాక్షిగా అందరం కూడా కట్టాం, కట్టి తీరుతాం. ఇక్కడ పోచమ్మ గుడి ఎప్పుడో పునర్నిర్మాణం చేసిర్రు. ఆ నిర్మాణాన్ని సగం ఆఫ్ చేస్తే సర్పంచ్ గారు ముందుకుండి, గ్రామ పెద్దలు ముందుకుండి, ప్రతి ఒక్క సహకారతోటి ముందు. కానీ పెద్ద మనిషి అంటోడు ఒక నాయకత్వం తెలుసు. అన్ని కూడా అందరి వార్డు మెంబర్లు అందరు కూడా చేసిర్రు, ఒప్పించరు, నెప్పించరు. కానీ నా కార్యకర్తలని బదనాం చేస్తా ఉన్నారు. సర్పంచ్ గారు ఏదో ఆయనకు వైన్స్లు ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి, మొత్తం బార్ బార్లు ఉన్నాయని చెప్పేసి తాగి తినిపించా చేస్తున్నాడు. మీరు తాపిస్తలేరా, తినిపిస్తలేరా? ఇది కా కార్యకర్తలను కాపాడుకునే బలం, లక్ష్యం. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది ఈ సిద్ధాంతం సిరిగిరిపురంలో. అందుకని ముందుగా చెప్తున్నా, ఇప్పుడు ఏదైతే సర్పంచ్ గారు నామినేషన్ వేశారు, మన అండతోటి మన బలంతో అదే ముందుకెళ్తాం. ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు, నాలుగో వార్డు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది అన్ని వార్డులు కూడా మనం గెలవాలి, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నేను మీ బండ రాజేంద్ర గారు నాలుగో వార్డు నుంచి నేను పోటీ చేసిన, నన్ను కూడా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీ.
మనకి గెలిచినప్పటి గెలిచినంత గెలిచిన కంటే ముందు కూడా మన సురేష్ గారు అన్ని ఎన్నో మన సమాజ సేవ చేసుకుంటూ సర్పంచ్ అయిన తర్వాత కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు, అభివృద్ధి పనులు కూడా చేసుకుంటూ వచ్చారు. మీరు చూశారు కూడా. మనకి ఒకటి ఏంటిది అంటే అతను ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే నైటు దాదాపు ఒక గంట నిద్రపోతాడో లేదో తెలియదు. ఎందుకంటే నేను ఎడమడి ఎమ్మడి ఉండి చూస్తాను. ఒక గుడి కట్టాలన్నా, ఒక రైతు వేదిక నిర్మించాలన్నా, ఒక రోడ్డు వేయాలన్నా, మరియు ఏదైనా పని చేపట్టాడు అంటే నైటు గంట లేదా రెండు గంటలు నిద్రపోతాడు. మేము అదే చెప్తుంటాం, నీ యొక్క ఆరోగ్యం పాడవుతుంది, మీరు అలాంటి విషయాలు నిర్ణయాలు తీసుకోకండి, పని ఒక రోజు కాకుండా రెండు రోజులు చేసుకోవచ్చు, కానీ ఇలా చేయకు అంటే కూడా ఈనాడు. ఎందుకంటే మనకు జనం కొరకు మనము ముందుకొచ్చాం, అదే విధంగా జనం కొరకు సేవ చేద్దాం, అభివృద్ధి చేద్దాం అనే దృక్పథం ఉంటది. కాబట్టి నేను ఆ యొక్క మనిషిని అన్ని విధాలుగా కేసీఆర్ జీవో ప్రకారం రిలీజ్ చేశాడు. ఎక్కడైనా గ్రామ కంఠం భూములు ఉంటే ప్రజలకు ప్లాటు వీలున్నంత వరకు వాళ్ళకి పంచి ఇవ్వండి, డెబ్బై ఐదు గజాల ప్లాట్ అని జీవో రిలీజ్ అయింది. కానీ మన ఊరిలో అది ఏం చేశారంటే ఓన్లీ ఒక పార్టీ పరంగా ఇస్తున్నట్టుగా నిర్మించే ప్రయత్నానికి కట్టుబడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కాసుల ప్రేమలత రవీందర్ గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా. ఒకటవ వార్డు, రెండవ వార్డు, రెండవ వార్డు చిట్టే పర్వతాలు, మూడవది ముందుకు తీసుకెళ్లడంలో సహకరించిన మరొకసారి గెలిపిస్తారని కోరుకుంటూ, నాలుగవ కొన్ని కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్లారు, వారు వారిని కూడా గెలిపిస్తారు. కుమార్ అలియాస్ ప్రేమతో చింటూ అంటారు. గ్రామంలో ఎవరు పిలిచినా పలికే వ్యక్తి.
చింటూ వార్డు సభ్యులుగా ఎన్నికై మరొకసారి వార్డులో మన్ననలు పొంది మరొకసారి వార్డు సభ్యులుగా నిలిచారు. కిరణ్ కుమార్ గారు, ఇంద్రకంటి కిరణ్ కుమార్ గారు ఇంతకుముందు వారు వాళ్ళ అన్న ఇంద్రకంటి అనిల్ గారు ఉప సర్పంచ్గా ఉన్నారు. వారి సేవలో కూడా భాగస్వాములు అయ్యారు. ఇంద్రకంటి కిరణ్ గారు వారిని కూడా గెలిపిస్తారని కోరుకుంటూ, ఏడు ఇంతకుముందు లక్ష్మీ పాండు అంటుండే, ఇప్పుడు పాండు, ఇంతకుముందు వార్డు సభ్యులు వారిని కూడా గెలిపిస్తారని కోరుకుంటూ, ఐదు సంవత్సరాలలో ఎవరిని కూడా ఏ వార్డు సభ్యులు కూడా ఇబ్బంది పెట్టకుండా అన్ని కార్యక్రమాల్లో ప్రజలకు అండదండగా ఉండి పనులు చేయడం జరిగింది మీ ఆశీస్సులతో. అదేవిధంగా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ.
మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ నాకు దండం పెట్టి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఒక ప్లాట్ల విషయంలో మా ఇంటికి రాలేదు. ఆ విషయంలో ఇంట్లో ప్లాట్ నెంబర్లు బెడ్రూమ్లలో పోయి వేస్తున్నారు. దాంట్ల కోసం నాకు తెలిసి నాకు మనసు బాధ అయ్యి పోయి ఇంట్లో నేను కొంచెం నాకు రాలే బాధతోటి నేను మాట్లాడినా. అది ఒకటి. గ్రామ పంచాయతీ ఉంది, ఊళ్ళో పోచమ్మ గుడి ఉంది, ఏ పంచాయతీ అయినా ఏదైనా ఒక టెంట్ వేసి ఇలాంటిది వేసింది అందరినీ పిలిచి ఇంటింటికి నీకు వచ్చింది నీకు ఇచ్చింది అని గ్రామ పంచాయతీ తరఫున వస్తే ఆ విలువ ఎంత బాగుంటుండే, ప్రతి ఒక్కరికి వస్తుండే. కొంతమంది వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, రాని వాళ్ళు బాధతో ఏడ్చారు, ఎంతో బాధపడ్డాం మేము. దాని తర్వాత వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు మేము ముంగల తిరిగినాము, మేము అది చేసినాము ఇది చేసినాము అని చెప్పి రెండు రెండు తీసుకోవడము, కార్నర్లు రోడ్ల పాటలు తీసుకోవడము, వాళ్ళు డబ్బులు పెట్టిరని చెప్పి ఇంకోరు తీసుకోవడము, అదొకటి. ప్లాట్ రావాలంటే టిఆర్ఎస్ల పార్టీలకు రావాలి, కాండు వేసుకోవాలి, ప్లాట్ ఇస్తాము, లేదంటే రాదు. ఇలాంటివి చేసారు. ఇంకొకటి, ప్లాట్లు అమ్మొద్దు అని ఫస్టే చెప్పిండ్రు, ఉంచుకోవాలని చెప్పారు. ఫస్ట్ అమ్మిందెవరు, అమ్మిపిచ్చింది ఎవరు, అందులో తిన్నదెవరు? అమ్మడం స్టార్ట్ చేసిందే వాళ్ళు. కమిషన్లు తిన్నారు, డబల్ అమ్మిరు, రెండు లక్షల ప్లాట్ కొన్ని మూడు లక్షలకు అమ్ముకోరు, అన్ని పోయినాయి. మన ఊర్లో ఇంచుమించు మూడు వందల ప్లాట్లు ఇవ్వాలని మేము అనుకున్నాము, రెండు వందల డెబ్బై ఎంతో ఇచ్చిర్రు. అందులో ఒక యాభై ప్లాట్లు ఇట్లాగా మన ఊరిలో లేవు, అన్ని బయటి వాళ్ళే ఉన్నాయి ఆడ, అన్ని అమ్మేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారు ఓట్ల కోసం అని చెప్పి, ప్లాట్ అమ్మొద్దు, ప్లాట్ విలువ పదివేలు ఇరవై వేలు గజం అవుతుంది అని చెప్తున్నారు. ఇన్ని అరాచకాలు చేసుకుంటా ఉన్న ఊరుకు సర్పంచ్ అనేవాళ్ళు ఒక తండ్రి లాంటి వ్యక్తి, అందరినీ సమానంగా చూడాలి.
కొందరిని ఒకలాగా కొందరు ఒకలాగా చూస్తే ఆ దేవుడు అనేవాడు పైన ఉంటాడు, చూస్తుంటాడు. ఆ పార్క్ పక్కనే మా సర్పంచ్ గారు ప్లాట్లు చేసిర్రు, అందులో మాకిచ్చిండ్రు. మాకిస్తే మేము మా కార్యకర్తలకు అందరికీ వస్తలేవు అని చెప్పి మేము కబ్జాలకు పోలేదు. పోని తరుణంలో మళ్ళా అల్లా జేసీ వర్క్ చేసినా డోజర్ వర్క్ చేసినా నాకు ఆ పైసలు రావాలి ఈ పైసలు రావాలని చెప్పి మళ్ళా ఆ ప్లాట్లు వాళ్ళకి రాసిచ్చిర్రు. మాకు మాకు కొట్లాట పెట్టిర్రు, పోలీస్ స్టేషన్ల కాడికి అయింది, కేసులు అయినాయి, ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకు చేయాలి ఇవన్నీ? ఇప్పటికే అతనికి పైసలు ఇయ్యలేదంట. ఏమన్నంటే నేను చూపిస్తా, నేను ఆడ మూడు ఎకరాల పొలం తీస్తా, ఈడ రెండు ఎకరాల పొలం తీస్తా, ఈడ మూడు ఎకరాల పొలం తీస్తా అంటున్నాడు. అందరు మంది గవర్నమెంట్ పొలం ఇస్తేనే బతుకున్నామా మనం? మనదేం లేదా? వచ్చేది వస్తుంది, వచ్చినప్పుడు ఊరుకు సమానంగా చూడండి. ఏ నాయకులైనా ఎవరైనా అందరినీ సమానంగా చూడాలి. అంద ఇంతటితో ముగిస్తున్నాను.